ఘనంగా సూపర్ స్టార్ కృష్ణ జయంతి వేడుకలు, వృద్ధులకు చీరలు పంపిణీ, పేదలకు అన్నదాన కార్యక్రమంలో అభిమానులతో కలిసి పాల్గొన్న వంశీకృష్ణ శ్రీనివాస్. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని అన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్యుడైనటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి జయంతి. ఆయన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతోమంది సినీ అభిమానులు, ఆయన అభిమానులు అందరూ కూడా స్మరించుకుంటూ ఉన్నారు. ఒక సినీ హీరోగానే కాకుండా ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆయనకు ప్రత్యేక ముద్ర ఉంది. అటు రాజకీయాల్లో ఒక ముద్ర వేసుకున్నారు. ఒక ధైర్యవంతుడిగా ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆయన ఉన్నారు. ఎక్కడ ఏ ప్రకృతి వైపరీత్యాలు జరిగినా, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సినిమా ఇండస్ట్రీ నుంచి మొట్టమొదటిగా స్పందించే కుటుంబం కృష్ణ గారి కుటుంబం. కృష్ణ గారికి అంత మంచి పేరు ఈ రాష్ట్ర.